హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను క్రిస్పీ murukulu చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉండి కరకరలాడుతూ నోట్లో వేసుకొని నములుతుంటే స్మూత్గా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. మినపప్పుతో ఇంత టేస్టీ అయిన murukulu ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నేను ఇక్కడ murukulu చేయడం కోసం 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. 1 కేజీ బియ్యం పిండికి ఒక కప్పు కొలతతో మినపగుళ్ళు తీసుకున్నాను. నేను ఇక్కడ కప్పుకి తక్కువనే తీసుకున్నాను. నెట్ క్వాంటిటీ వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటాయి. వీటిని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కేజీ బియ్యంకి 100 గ్రాముల మినపగుళ్ళు తీసుకున్నాను. వీటిని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనం సున్నుండలకి ఏ విధంగా అయితే వేయించుకుంటామో అలా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, అప్పుడే క్రిస్పీగా అవుతాయి. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మనం వీటిని క్రిస్పీగా వేయించుకున్నాం కదా, మిక్సీ పట్టుకోగానే మెత్తగా పౌడర్గా అయిపోతుంది. ఇవి చూస్తున్నారు కదా, మెత్తగా అయిపోయింది. దీనిని మనం తీసుకున్న బియ్యం పిండిలో వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి, 2 స్పూన్ల ఓమ వేసుకోవాలి, అలాగే 3 స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి, గుప్పెడు నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ కారం మనం తీసుకున్న కారం ఘాటును బట్టి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక పిండిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కలిసే విధంగా కలుపుకొని ఒకసారి ఉప్పు కారాన్ని చెక్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఈ పిండిలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పిండి మధ్యలో గుంటలాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని ఇందులోకి వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటేనే murukulu గుల్లగా వస్తాయి. వేసుకొని వీటిని మొత్తం బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొన్ని వేడి నీళ్ళని వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి జిగురుగా ఉండి పిండి గట్టిగా ఉంటుంది అనుకుంటారు, కానీ అస్సలు ఉండదు. ఎందుకంటే మనం మినపగుళ్ళను బాగా ఫ్రై చేసాం కాబట్టి పిండి స్మూత్గా మంచిగా ఉంటుంది. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం ఒక పిండినంతా ఒక సైడ్కి అనేసి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చల్లనీళ్ళను వేసుకుంటూ పిండిని ముద్దగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి కలుపుకునేటప్పుడు బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల murukulu బొల్లుగా వస్తాయి. ఇలా స్మూత్గా మెత్తగా అయితే తడుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా తడుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకోవాలి. నేను ఇక్కడ 3 రంధ్రాలు పెద్ద రంధ్రాలు ఉన్న బిల్ల అయితే వేసుకున్నాను. ఇప్పుడు మురుకుల గొట్టానికి మొత్తానికి ఒకసారి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ పిండిని మరొకసారి కలుపుకొని ఇందులో పెట్టేసుకోవాలి.
పిండి పెట్టేసుకున్న తర్వాత దీన్ని టైట్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ప్లేట్లు అయితే తీసుకొని ఇందులోకి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు రిస్క్ అయితే ఉండదు, ఈజీగా వేసుకోవచ్చు. ఇలా అన్ని ప్లేట్లోకి ఇలా ఒత్తేసుకోవాలి. డైరెక్ట్ ఆయిల్లో కూడా ఒత్తుకోవచ్చు, కాకపోతే ఇలా వేసుకోవడం ఏమవుతుందంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. మనకు చేతులకి ఆయిల్ తిడుతుందన్న భయం అయితే ఉండదు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే ఈ మురుకులను వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ ఫ్రై చేసుకోవడానికి పల్లి ఆయిల్ తీసుకున్నాను. అందువల్ల మనం ఇవి వేయగానే నూనెలో నురుగు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నురుగు అంతా కొంచెం తగ్గే వరకు వీటిని కదిలించకుండా అలాగే ఉండాలి. కొంచెం నురుగు తగ్గిన తర్వాత అప్పుడు వీటిని ఇంకో సైడ్కి తిప్పేసుకోవాలి. ఇవి రెండు వైపులా కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా ఇలాగే వేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు వీటిని. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ రిలేషన్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.